హాయ్, మీ పేరు?
హాయ్ లోకేష్.
లోకేష్. ఏ లోకంలో ఉంటారు?
ప్రజెంట్ అయితే అమ్మాయిల కోసం ఎతుకునే లోకల్లో ఉంటా,
Highly talented.
అమ్మాయిల కోసం 24 గంటలు అదే పనా?
ఎతికే లోకల్లో ఉంటా. టైం పాస్ ప్రతి ఒక్క టైంలో అదే టైంలో ఉంటా.
అంటే ఆడపిల్లలు అంటే టైం పాసా?
ఏం మీకు అనిపించింది అట్లానే?
మరి మీరే అన్నారు టైం పాస్ అని.
మరి అమ్మాయిలకి లేదు అట్లానే?
అమ్మాయిలకి లేదు.
నిజమా?
మజిలీ మూవీలో శ్రావణి లాంటి అమ్మాయిలు ఉంటారు, సీతారామంలో సీత లాంటి అమ్మాయిలు కూడా ఉంటారు.
మరి టిల్లు లాంటి మూవీలో
నువ్వు టిల్లు, నువ్వు
మరి నేను టిల్లుని కాబట్టి అట్లున్నా.
అవునా?
ఆన్సర్
మీకు రాధిక దొరికిందా దొరకాలా?
చాలామంది ఉన్నారుగా, మరి ఒక్కళ్ళు అనేటోళ్ళు అంటే అనుకోవచ్చు, కానీ ప్రతి ఒక్కళ్ళు రాధిక టైప్లోనే ఉన్నారు.
అబ్బాయిలు ఎందుకు లవర్ ఉన్నా కూడా వేరే అమ్మాయిల వైపు చూస్తారు?
అమ్మాయిలు ఎందుకు మరి లవర్ ఉన్న తర్వాత కూడా వేరే అబ్బాయిలు అయినా సార్?
ఎవరేస్తారా? ఎవరైనా వేస్తారు? ఆడవాళ్ళు ఎక్కడైనా ఇస్తారు అట్లా?
అట్లా డైరెక్ట్గా చెప్పలేంగా.
ఆహా, సరే. మీ గర్ల్ ఫ్రెండ్ రేపు మీ ఫ్రెండ్ బండి మీద ఎక్కి స్పీడ్గా వెళ్తుంటే మీకు చెప్పకుండా అప్పుడు ఏం చేస్తారు?
ఏం చెప్తాం, చూసి సైలెంట్గా వాడితో మాట్లాడతాం.
ఏం మాట్లాడతారు?
ఏముంది ఏమైందిరా అని.
ఏం లేదా నీ గర్ల్ ఫ్రెండ్ బయట తిప్పమని చెప్పి అందుకే తీసుకెళ్ళా అంటే
సిస్టరే గారా అంట.
వాడు ఒప్పుకోవాలి కదా మీ ఫ్రెండ్?
వాడు అదే చెప్తాడు కదా, నా చెల్లె గారా అని.
టచ్ చేసావు.
ఒప్పుకోవాలా? రాఖీ రోజు ఏం చేశారు?
వాడు ఏం చేస్తాడు, రాగి కట్టడమే, రాగి కట్టేయడమే.
అరే ఏంట్రా ఇది?
మీరు ఏం చేశారు? మీరేం చేశారు?
మ్యాక్సిమం ఖాళీ ఇంట్లోనే ఉన్నా.
ఎవరు వచ్చి రాఖీ కట్టలేదా?
ఇంట్లో ఉన్నా కాబట్టి ఎవరు కట్టలేదు.
ఒక అమ్మాయి మీకు రాఖీ కడితే మీరు గిఫ్ట్గా ఏమిస్తారు?
మ్యాక్సిమం ప్రజెంట్ అయితే ఎవరైనా వచ్చి కడతా అన్నారు అనుకో, సిస్టర్ అనే ఒపీనియన్ లేదని అంట.
ఒపీనియన్ లేదంటారు, కానీ ఆ అమ్మాయికి ఉంది. మీరు ఒక అన్నగా అప్పుడు ఏం చేస్తారు?
యాక్సెప్ట్ చేస్తా. సిస్టర్ అంటే బ్రదర్ అండ్ సిస్టర్ లాగా ఉంటే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న
కానీ
సో ఇప్పుడు నా దగ్గర ఒక రాఖీ ఉంది, కట్టి లైవ్లో గిఫ్ట్ తీసుకోబోతున్నా.
గిఫ్ట్
ఏంటండి అరాచకం?
ఈ గుడ్డ చింపేస్తాను సగం, ఏం కాదు. సరే నా చున్నీ కట్టేసుకో.
ఉంది అబ్బా.
రాఖీ దొరికింది, సో లైవ్లో రాఖీ కడుతున్నా. గిఫ్ట్ ఏమి ఇస్తావు?
సేమ్ ఈక్వల్ టు ఈక్వల్.
అది కాదబ్బా, అక్కగా ఒక చెల్లిగా కట్టినప్పుడు ఏమి ఇస్తావు గిఫ్ట్? ఏమి ఇస్తావు?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు?
సో హ్యాండ్ పట్టండి,
మరీ వద్దు గలీజ్ ఉంటుంది,
మంచిగానే ఉంటుంది, రండి రండి.
ఇది వద్దు, సిస్టర్ ఉంది కాబట్టి.
ఆ చేయి పట్టండి. సో రాఖీ కట్టించుకున్నాడు, రాఖీ పౌర్ణమి.
Over action, over action.
ఉంచుకో,
ఓకే ఓకే ఓకే.
ఉంచు, అలాగే ఉంచు, రేపు కూడా వచ్చి చూస్తా.
రేపు నేను ఎక్కడ ఉంటానో తెలియదు కదా మీకు
ఒకసారి వాల్ పేపర్ చూపించు.
సిస్టర్.
ఓహో, సో ఫన్నీ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి, ఓకేనా?
ఓకే.
దానికి మొహం ఉంటుంది కానీ కళ్ళు ఉండవు, చేతులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు, నోరు ఉండదు కానీ సమాధానం ఇస్తుంది. ఏంటది? పెద్ద క్వశ్చన్, భారీ ప్రశ్న.
ఏదో తేడాగా ఉందండి.
ఇది లైఫ్ సీరియస్గా తీసుకొని ఆలోచిస్తే బాగుంటుంది.
ఈడొకడు
లైఫ్
ఎస్, లైఫ్ అంటే ఏంటి? లైఫ్ అంటే ఏంటి? మీ ఒపీనియన్ ఏంటి లైఫ్ మీద? అసలు
కష్టపడాలి అంతే.
Highly talented.
కష్టపడాలి అమ్మాయిలతో మాట్లాడడానికి, అమ్మాయిల నెంబర్ దొరకడానికి, అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఐడి దొరకడానికి కష్టపడాలి.
దానికంటే ముందు ఇంకోటి చేయాలిగా, వర్క్ చేయాలి కదా.
ఏంటది?
మనీ ఉంటేనేగా అమ్మాయిలు ఉండాల్సిందే.
ఓహో, అందరు మనీ చూస్తే లవ్ చేస్తారా?
చెప్పలేం, ప్రెసెంట్ అయితే సిచ్యువేషన్ అదేగా.
ఓహో, మీకు బ్రేకప్ అయిందా?
లేదు కాలేదు,
మీ వల్ల ఎవరికైనా అయిందా?
హై అవనట్టు,
మీ వల్ల ఏం చేశారు వెళ్ళి?
హై అవనట్టు ఏం చేయలేదు,
మీ అందం చూసి వేరే వాళ్ళ ఎవరు మీకు పడ్డారా?
అంత సీన్ లేదు.
ఎదవ సీన్లు ఆడమాక.
మరి
నార్మల్గా టాక్ చేస్తే ఫోన్ మాట్లాడితే అంత కష్టం
సరే, ఇప్పుడు మీరు లవ్ చేస్తున్నారా పోనీ ఎవరినైనా?
లేదు.
మంచిది, ఒక ఆడదాని జీవితం కాపాడారు,
అమ్మాయిలు కూడా అట్లే అనుకుంటే బాగుంటుంది
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
అంతే కాబట్టి.
అందుకే లవ్. సరే ఆలోచించండి, ఆన్సర్ ఆలోచించండి.
ఈ గ్యాప్లో నాకు క్వశ్చన్ మర్చిపోయినా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సరే, అమ్మాయి గొప్పదా ఆంటీ గొప్పదా?
ఇద్దరు గొప్పలు కాదు,
ఆంటీ.
ఇద్దరు గొప్పలు కాదు.
ఎందుకు?
ఆంటీ ఏముంటుంది, సేమ్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఇంకో అబ్బాయితో మాట్లాడడం అది మంచిది కాదు. అమ్మాయి అంటే ఒకప్పుడు అమ్మాయిలు అంటే బెస్ట్.
ఒకప్పుడు అమ్మాయిలు అంటే బెస్ట్, ఇప్పుడు ఏంది?
అట్లా వేస్ట్ అని చెప్పలేం కానీ కొంతమంది ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు.
నా గురించి చెప్తున్నాడు ఆయన.
సరే మీ గురించే అనుకోండి, కానీ అది నిజమేంటో ఎవరికి తెలుస్తుంది, అలా తెలుస్తుంది కదా.
అరే తుప్పా చదవా.
సరే మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేస్తా, ఆలోచించండి. దానికి మొహం ఉంటుంది కానీ కళ్ళుండవు, చేతులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు, నోరు ఉండదు కానీ సమాధానం ఇస్తుంది. ఏంటది?
మొబైలా?
ఎవడి టిఫ్టీ గాడు?
కాదు. సరే, ఒక టంగ్ ట్విస్టర్. లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యము భక్షించుట లక్ష్యమా? ఏం చెప్తాడు?
అమ్మో, అంత చెప్పలేను మేడం నేను.
లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్ష్యము భక్షించుట లక్ష్యమా?
లక్ష్మ భక్షణలు భక్షించు లక్ష్మయ్యకు ఒక భక్ష్యము భక్షించుట లక్ష్యమా?
ఇదే మొత్తం చెప్పండి.
అంత కష్టం.
అందులో ఎక్కువగా ఏముంది?
లక్ష్యం.
లక్ష ఉంది. ఓకే, ఆన్సర్ వచ్చేసి క్లాక్. మొహం ఉన్నా కళ్ళు ఉండదు, చేతులు ఉంటాయి కానీ కాళ్ళు ఉండవు, నోరు ఉండదు కానీ సమాధానం ఇస్తుంది. Clock. Thank you.
Okay, thank you.